రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, రైతులకు ఉన్నటువంటి దుస్థితి ఈ యొక్క ప్రభుత్వానికి ఏమాత్రము కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే నిమ్మకు నీరు కట్టినట్టు కూర్చొని ఈ ముఖ్యమంత్రి రైతులు బెదిరించేటటువంటి రకంగా ప్రసంగాలు చేయడం చాలా బాధాకరంగా ఉంది. నేను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను, అయ్యా, ఎన్నికల ముందు నువ్వు ఇచ్చేటువంటి హామీలేంది, ఎన్నికల తర్వాత నువ్వు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకం ఏంది అని చెప్పి ఈ రోజు నువ్వు నీకే నువ్వు ప్రశ్నించుకొని సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం కోసం నువ్వు చేసినటువంటి వాగ్దానాలు ఏమయ్యాయి? నువ్వు ఆ రోజు కూర్చొని ప్రతి సంవత్సరము ఈ రైతులను ఆదుకునేదానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పావు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తా ఉంది నువ్వు ముఖ్యమంత్రి అయ్యి. మరి ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరంలో రైతులకు ముప్పై వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రావాల్సి ఉంటే నిన్న కాక మొన్న ఒక ఐదు వేలు వేసి చేతులు దులుపుకున్నామంటే అది ఒప్పుకోము చంద్రబాబు నాయుడు గారు, గుర్తు పెట్టుకోండి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కళ్ళు తెరిచి ఒకసారి చూడవలసిందిగా కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు లభిస్తున్నటువంటి గిట్టుబాటు ధర ఏంది, మరి ఈ రోజు ఉన్నటువంటి గిట్టుబాటు ధర ఏంది? ఒకసారి ఈ యొక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలా. పచ్చి ధాన్యం ఏదైతే ప్యాడీ ఏదైతే వడ్లు కొనుగోలు చేస్తారో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో పదిహేడు వందల రూపాయలు ఒక బస్తా, అంటే పచ్చి ధాన్యము ఆ యొక్క రైతు కోసిన వెంటనే పదిహేడు వందల రూపాయలు పోయేటువంటి పరిస్థితి. ఈ రోజు పదమూడు వందల యాభై రూపాయలు కూడా ఈ రోజు రైతులకు అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు. రెండవది, కందిబ్యాళ్ళు ఆ రోజు కందులు పద్నాలుగు వేల రూపాయలు క్వింటాలు ఉన్నాయి. మరి ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు కూడా క్వింటాల్ ధర లేదని చెప్తే ఇంతకంటే ఇంతకంటే రైతులకు దీనమైనటువంటి పరిస్థితి ఏమైనా ఉందా ఒకసారి ఆలోచన చేయి. ఈ వస్తువు ఆ వస్తువు అని కాదు, అప్పుడు పత్తి కిలో వంద రూపాయలు ఉంటే ఈరోజు డెబ్బై రూపాయలు కూడా పలకనేటువంటి పరిస్థితులు. మరి కొర్రలు అయితే అప్పుడు ఐదు వేల చిల్లర ఉంటే ఈరోజు రెండు వేల రూపాయలు కూడా అమ్మేటువంటి పరిస్థితులు లేవు. నువ్వులు, ఉద్దులు, ఏ పంట కూడా రైతు పండించేటువంటి ప్రతి ఒక్క పంట చంద్రబాబు నాయుడు గారు మీకు ధైర్యం ఉంటే మేము వస్తాం. మా హయాంలో ఉన్నటువంటి ధరలేమి, ఈ రోజు రైతులకు వస్తున్నటువంటి ధరలేమి, నువ్వు తీసుకునేటువంటి చర్యలు ఏమి అని చెప్పి నేను అడుగుతున్నాను. ప్రతి సందర్భంలో నువ్వు చెప్తావు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తామంటావు. ఒకవేళ సరైనటువంటి ధరలు గిట్టుబాటు ధరలు లేకుండా ఉంటే ప్రభుత్వమే కొంటుందని చెప్తున్నావు. మరి ఈ రోజు మా పులివెందుల్లో ఉన్నటువంటి రైతులకు ఇక్కడ పండిస్తున్నటువంటి చీనీ కాయలు లక్ష రూపాయలు అమ్మినటువంటి రోజులు ఉన్నాయి. అరవై వేలు యాభై వేలు అంటే కామన్ గా మేము ప్రతి సంవత్సరం యాభై వేలుగా అమ్ముకుంటాం.
ఈ రోజు పదివేల రూపాయలు కూడా అమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క చీనీ రైతులు ఉన్నారు. ఉల్లి రైతులు అసలు ఉల్లి పండించి ఏం చేయాలన్నా కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు మిర్చి రైతులు ఏమి చేయాలన్నా కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇన్ని గొప్పలు చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే కోరుకుంటున్నాం, నీకు ధైర్యం ఉంటే ఒక రౌండ్ టేబుల్ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టు. ఈ ప్రభుత్వంలో నువ్వు వచ్చినటువంటి పదహైదు పదహారు నెలల్లో రైతులు పడుతున్నటువంటి దుస్థితి మీద నువ్వు చర్చ చేసేదానికి సిద్ధమా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి ఏ పంట, ఒక్క పంట చూపించు, జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే ఈ పంటకు మేము ఎక్కువ ధర ఇస్తున్నాం అనేటి ఒక్క పంట నువ్వు చూపించగలుగుతావా చంద్రబాబు నాయుడు? నువ్వు చెప్పేటువంటి నువ్వు చెప్పేటువంటి ఇరవై వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇస్తా అని చెప్పావు. ఈ రోజుకి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది అంటే రైతులకు ముప్పై వేల రూపాయలు ఇప్పటికే రావాలా? మరి ఈ రోజు వరకు ఐదు వేల రూపాయలు మాత్రమే, అది నిన్నగాక మన ఇచ్చినావు. దాంట్లో అనేక మంది రైతులకు ఏదో ఒక కారణాలు చెప్పి నువ్వు వెనక్కు పంపించావు. రేషన్ కార్డులను చూపించి కొంతమందిని, కరెంటు బిల్లు వస్తుందని కొంతమందిని, ఈ రకంగా రైతులను నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈ రోజు రైతులు తెగబడి ఈ రోజు ఈ యొక్క నువ్వు చేసేటువంటి ఈ పాలన నీ నిరంకుశత్వాన్ని వ్యతిరేకిస్తూ రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పడం ఇది నీకు న్యాయమా ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒకసారి గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు గారు, నువ్వు నీ కుటుంబ సభ్యులు నీ పార్టీ సభ్యులు తింటున్నది ఈ రైతులు పండించేటువంటి పంటలు. ఈ రైతులు సుభిక్షంగా ఉన్నప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వం సుభిక్షంగా ఉంటుంది. మరి రైతులను ఆదుకోలేనటువంటి నువ్వు ఆ రోజు కూర్చొని అన్ని పంటలకు ఉచితంగా ఇన్సూరెన్స్ కల్పిస్తానని చెప్పావు. ఈ రోజు నువ్వు సమాధానం చెప్పగలుగుతావా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక్క పంట కన్నా కూడా నువ్వు ఇన్సూరెన్స్ కట్టినటువంటి పాపాన పోయినావా చంద్రబాబు నాయుడు గారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్క సచివాలయంలో కూర్చొని రైతు భరోసా కేంద్రం ఓపెన్ చేసుకొని రైతులకు కావాల్సినటువంటి ఆ ఎరువులు కానీ రసాయనాలు కానీ అన్ని కూడా ఆ రోజు ఆ సచివాలయాన్ని ఇచ్చేటువంటి పద్ధతి. ఈ రోజు నడి రోడ్డు మీదకి వచ్చి రోడ్డు కూర్చొని అయ్యా మాకు యూరియా కావాలని ఈ రోజు రైతులు ఇంత దీనస్థితిలో ఆదుకుంటా ఉంటే నిన్న కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతావు, నిన్న కూర్చొని దాని మీద రివ్యూ చెప్తావు. చంద్రబాబు నాయుడు గారు, నీకు గడిచిన మూడు నాలుగు నెలల నుంచి ఈ రైతులు అనుభవించేటువంటి ఇబ్బందులు నీకు గుర్తుకు రావడం లేదా, లేకుండా నీ దృష్టికి రాలేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించినప్పుడే, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాటం చేయాల్సినప్పుడే ఆ ముందు రోజు వచ్చి కూర్చొని ఏదో పెద్దను సత్సీలను మాదిరి చెప్తా ఉంటావు. చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తున్నాను, ఇదే రైతు వ్యతిరేక వైఖరి నువ్వు నువ్వు అవలంబిస్తే, రైతులను అణగదొక్కేటువంటి వైఖరిని నువ్వు అణగదొక్కేస్తే నీ ప్రభుత్వానికి రాబోయేది గడ్డు కాలమే అని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే రైతు సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలి. రైతుల తరపున కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ అంతా వెంటనే కట్టాలి. రైతులు పండించేటువంటి పంటలకన్నిటి కూడా గిట్టుబాటు ధరలు కల్పించాలి. రైతులకు కావాల్సినటువంటి ఉచిత యూరియా యూరియా కానీ లేకుండా రసాయనాలు కానీ ఆర్బీకే కేంద్రాల్లో అందుబాటులో పెట్టాలి. రైతులకు రైతులకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చీనీ రైతులకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడైతే వచ్చిందో రెండు సంవత్సరాలు రైతులకు గిట్టుబాటు ధర రాకుండా ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ఎకరాకు పదహైదు వేల రూపాయలు ఇచ్చారు. గుర్తు చేస్తున్నాను, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఇక్కడనే వచ్చి వెంటనే ఈ చీనీ రైతులను ఆదుకోవాలి. అరటి రైతులు ఈ రోజు నువ్వు ఎక్స్పోర్ట్ చేస్తానని చెప్పావు, నువ్వు ఎక్కడెక్కడి నుంచో రైళ్ళలో పెట్టిపోతానంటావు, ఎక్కడ నీ రైలు చూపిస్తావా? నువ్వు రైతులు ఇక్కడ నుంచి పులివెందుల నుంచి రైళ్లు పెట్టి నువ్వు అరటికాయలు ఎక్స్పోర్ట్ చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున నువ్వు స్పీచ్ ఇచ్చావు. ఈ రోజు వచ్చి చెప్పు, ఎక్కడ నీ రైలు, ఎక్కడ ఎక్కడ ఈ యొక్క అరటి రైతులకు గిట్టుబాటు ధర, ఎక్కడ చీనీకైతే చీనీ రైతులకు ఎక్కడ గిట్టుబాటు ధర, ఉల్లి రైతుకు ఎక్కడ గిట్టుబాటు ధర, మిర్చి రైతుకు ఎక్కడ గిట్టుబాటు ధర? ఏ నీకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే ఈ యొక్క ఒక్క పంట చూపించి నువ్వు అప్పటికంటే ధర ఎక్కించేది, అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఈ ప్రజా వ్యతిరేక విధానాలు వదిలిపెట్టి వాస్తవం లేకొచ్చి రైతులను ఆదుకునేంత వరకు నీ యొక్క కొమ్ములు వంచి ఈ పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నీకు ధైర్యం ఉంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి గిట్టుబాటు ధరలు ఇప్పుడు కల్పిస్తున్నారా? కనీసం ఒక్క పంటనైనా మీరు చూపించగలుగుతారా? పత్తి రైతులకు చూపిస్తారా? ఉల్లి రైతులకు చూపిస్తారా? మిరప రైతులకు చూపిస్తారా? పసుపు రైతులకు చూపిస్తారా? మామిడి రైతులకు చూపిస్తారా? చీనీ రైతులు ఏ ఒక్క పంట అయినా, రైతులు పండించేటువంటి ఏ పంట అయినా కూడా సవాళ్ళు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చేటువంటి గిట్టుబాటు ధరలు ఈ రోజు ఉన్నాయా? ఈ రోజు ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అవునా కాదా? ఈ రోజు రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ రైతు భరోసా కేంద్రాల్లో లభిస్తున్నాయా? ఈ రోజు ఒక్క ఇన్పుట్ సబ్సిడీ రైతులకు వచ్చిందా? రైతులకు కట్టాల్సినటువంటి ప్రీమియం, ఇన్సూరెన్స్ ప్రీమియం మీరు ఏమైనా కట్టారా? ఇవి ఆలోచన చేయాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంది, తెలుగుదేశం ఏంది? రైతు రైతు ఎవరైనా కూడా రైతులు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. రైతులు బాగుండారు, రైతులు సుభిక్షంగా ఉండాలని అనుకుంటే మొట్టమొదటి సంతోషపడే వాళ్ళము మేము, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
పదకొండో తారీఖు ధర్నా చేస్తామని మీరు రైతులు హెచ్చరించారు నిన్న. దాని గురించి మీరు ఏమైనా మద్దతు ప్రకటించారు?
తప్పకుండా మద్దతు ఇస్తాం. రైతులు చేసే ప్రతి ఒక్క పోరాటాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా స్పందిస్తాడు. వాళ్ళ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకునే దానికి సిద్ధం. ఈ ప్రభుత్వం మా మీద తప్పుడు కేసులు పెట్టినా, మమ్మల్ని అణిచివేసే చర్యలు వేసినా జైళ్ళకు పోయేదాన్ని కూడా మేము సిద్ధమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.